బీజేపీ నాయకులపై ఇష్టారీతిన మాట్లాడుతున్న కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకోకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండిసంజయ్ హెచ్చరించారు. కేసీఆర్ కుటుంబ ఆస్తులపై బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. కాళేశ్వరం సహా అన్ని స్కామ్లు చేసిన ఆ కుటుంబాన్ని ఎందుకు అరెస్ట్ చేయటం లేదని కాంగ్రెస్ పార్టీని నిలదీశారు. జగిత్యాల జిల్లా మేడిపల్లి, భీమారం మండలాల్లో పర్యటించిన కేంద్ర మంత్రి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.
మీద దాడి చేసే ప్రయత్నం చేసిన బీఆర్ఎస్ లకు భారతీయ జనతా పార్టీ చుక్కలు చూపడుతున్న విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ ఇంకా అహంకారంతో మాట్లాడుతున్నారు. మొన్న కేసీఆర్ కొడుకు చూస్తే బీజేపీ వాడు, కాంగ్రెస్ వాడు వాడు, కాంగ్రెస్ వాళ్ళు పడతారు, మీరు వాళ్ళు కూడా పడతారు. ఇంకొకసారి బీజేపీలను వాడు వీడని వాడితే బిడ్డని కాన్వాయి రోడ్ల మీద ఎదుర్కొంటూ చేస్తాం బిడ్డ. తెలంగాణ ఉద్యమం కంటే ముందు మీ ఆస్తిపాస్తులేంది, నీ కుటుంబ ఆస్తిపాస్తులేంది? ఇవాళ మీ వేల కోట్ల ఆస్తులు ఎక్కడ చేసినాయి? నువ్వు కేసీఆర్ కుటుంబం ఎన్ని లాంటి దెబ్బలు తిన్నది తెలంగాణ ఉద్యమంలో, ఎన్ని కేసులు మీ మీద, ఎన్నిసార్లు జైలుకు పోయారు మీరు మీ కుటుంబం. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది. కేసీఆర్ కుటుంబము వేల కోట్లు సంపాదించారు. ఇవాళ దుబాయ్ లో, మస్కట్ లో, అమెరికాలో మొత్తం పొట్టు పొట్టు వ్యాపారాలు చేస్తున్నారు. నేను కొనక మొన్న ఇల్లు కొనుక్కున్నా. నేను సవాల్ చేస్తున్న కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ కొడుకును, అసలు ఏ గుడో పోదాం, నేను మా కుటుంబంతో సహా వస్తాను. బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి. కాబట్టి రబ్బర్ చెప్పులు, ముడతలు షర్ట్ వేసుకున్నటువంటి, కార్ లోను, ప్రచార రథం లోను కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కేసీఆర్ కుటుంబానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి?